శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధంలోని పూర్వార్ధమునందు 23వ అధ్యాయము ప్రారంభము. యమునా నదీ తీరమున గల ఉపవనముల యందలి పచ్చిక బయళ్లలో గోవులను మేపిన గోపాలురు తామును ఆకలిగొనియుండుటచే వారు బలరామకృష్ణుల వద్దకు వచ్చి ఇట్లు చెప్పిరి. మహావీరుడవైన రామ, ఓ బలరామ, దుష్టులను శిక్షించుచు సజ్జనులను రక్షించుచుండెడి శ్రీకృష్ణ, మేము ఆకలిగొని మిగుల నకనకలాడుచున్నాము. ఇప్పుడు మా ఆకలి బాధను మీరే తీర్పవలయను. శ్రీశుకుడు ఇట్లా చెప్పెను. మహారాజా, దేవకీసుతుడైన కృష్ణ పరమాత్మ ఆ గోపాలుర ప్రార్థనను ఆలకించెను. పిదప ఆ స్వామి ఆ సమీపముననే యజ్ఞములను ఆచరించుచున్న విప్రుల యొక్క సతులను అనుగ్రహించుట ద్వారా తన మిత్రుల ఆకలి బాధను తీర్చదలిచి వారితో ఇట్లు నుడివెను. మిత్రులారా, బ్రహ్మవేత్తలైన విప్రోత్తములు స్వర్గసుఖములను ఆశించి ఆంగిరసము అను యజ్ఞమును ఈ సమీపముననే ఆచరించుచున్నారు. వెంటనే మీరు వారి వద్దకు వెళ్ళుడు. మిమ్ములను మేము పంపినట్లుగా వారికి తెలుపుడు. బలదేవుని యొక్క నా యొక్క పేర్లను తెలుపుచు అన్నమును కోరుడు. శ్రీకృష్ణుని ఆదేశమును అందుకొనిన వెంటనే ఆ గోపాలురు యజ్ఞమును చేయుచున్న బ్రాహ్మణుల వద్దకు వెళ్ళిరి. పిమ్మట వారు అంజలి ఘటించి సాష్టాంగ నమస్కారములనర్చి ఆ విప్రవరులకు ఇట్లు విన్నవించిరి. భూసురులారా, మేము గోపాలురము. బలరామకృష్ణులు మీకు శుభములను కోరుచు మమ్ము మీ వద్దకు పంపిరి. ద్విజోత్తములారా, మీరు ధర్మవేత్తలలో ప్రముఖులు. ఆ మహాత్ములు ఇరువురును ఇచ్చటికి సమీపముననే గోవులను మేపుచున్నారు. వారు మిగుల ఆకలిగొని అన్నమును అడుగుచున్నారు. ద్విజులారా, ఆహారమును కోరుకొనుచున్న ఆ సోదరుల ఎడ మీకు శ్రద్ధాదరములు ఉన్నచో దయతో అన్నములను ప్రసాదింపుడు. సజ్జనులారా, పశుహింసతో కూడిన యజ్ఞములయందు గాని, సౌత్రామణి అనుడు యజ్ఞములందు గాని దీక్షితుని నుండి అన్నమును స్వీకరింపరాదు. ఇవి తప్ప మరి ఏ యజ్ఞమునందును ఏ సమయమునందైనను యజమాని నుండి అన్నమును స్వీకరించుట దోషము కాదు. అచ్చట యజ్ఞములను ఆచరించుచున్న బ్రాహ్మణులు పరమ మూర్ఖులు. పైగా తాము గొప్ప జ్ఞానులమని భావించుకునివారు. వారు క్షుద్రములైన స్వర్గసుఖాది ఫలములకై ఆశపడుచు అనేక క్లేశములతో కూడిన కర్మకాండలో మునిగినవారు. అందువలన ఆ విప్రులు కృష్ణ భగవానుని అభ్యర్థనను వినియు విననట్లుగా ఉండిరి. యథార్థముగా శ్రీకృష్ణుడు సర్వేశ్వరుడు. దేశము, కాలము, వివిధ ద్రవ్యములు, సంపదలు, మంత్రతంత్రములు, ఋత్విజులు, అగ్నులు, దేవతలు, యజమాని, క్రతువు, ధర్మము మొదలగినవి అన్నీయును ఆ మహాత్ముని స్వరూపములే. ఇంద్రియాతీతుడు, పరబ్రహ్మ స్వరూపుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు అయిన శ్రీకృష్ణ భగవానుడే ఆ గోపాలుర ద్వారా అన్నమును అభ్యర్థించినని ఎరుంగక దేహాత్మబుద్ధి గల ఆ మూర్ఖులు ఆ ప్రభువును సామాన్య మానవునిగా భావించిరి. అందువలన వారు అవునని గాని కాదని గాని పలుకక మిన్నకుండిరి. పరీక్షిత్ మహారాజా, అంతటా ఆ గోపాలురు నిరాశతో మరలి వచ్చి బలరామకృష్ణులకు వాస్తవ విషయములను వివరించిరి. జగదీశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు వారి మాటలు విని లోక వ్యవహార రీతిని తెలియజేయచు బిగ్గరగా నవ్వెను. పిమ్మట ఆ స్వామి వారితో ఇట్లు చెప్పెను: మిత్రులారా, ఈసారి మీరు ఆ విప్రుల పత్నుల వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడు బలరాముడు వచ్చి ఉన్నారు అని తెలుపుడు. వారు నా యందు మిగుల భక్తి శ్రద్ధలు గలవారు. వారి దేహములు ఇండ్లలో ఉన్నను మనోబుద్ధులు మాత్రము సర్వదా నాయందే లగ్నమై ఉండును. కావున మీరు అడిగిన వెంటనే వారు మీకు సమృద్ధిగా భోజన పదార్థములను ఇవ్వగలరు. శ్రీకృష్ణ భగవానుని మాటలు వినిన పిమ్మట గోపాలురు విప్రపత్నులున్న స్థలములకు వెళ్ళిరి. అప్పుడు ఆ ఇల్లాండ్రు గృహిణీ ధర్మమునకు అనుగుణముగా వస్త్రాభరణములను ధరించి సుఖాసీనులై ఉండిరి. పిదప గోపాలురు ఆ సాధ్వీమణులకు నమస్కరించి సవినయముగా వారితో ఇట్లనిరి: మాతృమూర్తులారా, మీకు నమస్కారములు. మా వచనములను దయతో ఆలకింపుడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చటికి సమీపముననే సంచరించుచున్నాడు. ఆ ప్రభువు మమ్ములను మీ వద్దకు పంపెను. ఆ స్వామి తన అన్నయ్యకు బలరామునితోనూ గోపాలులతోడను కూడి గోవులను మేపుచు చాలా దూరము ప్రయాణించి ఉన్నాడు. మేమందరము మిక్కిలి ఆకలిగొని ఉన్నాము. అనుచరులతో కూడి ఆకలి బాధతోనున్న వారికి భోజన పదార్థములను దయచేయుడు. పరీక్షిత్ మహారాజా, ఆ విప్రసతులు ఇంతకు ముందే శ్రీకృష్ణ భగవానుని లీలావిలాసములను ఎనలేని రూప సౌందర్యమును గూర్చి వినియుండిరి. ఆ స్వామిని ఎప్పుడు చూతుమో కదా అను ఉత్కంఠతో అనుక్షణము ఆయన దర్శనమునకై ఉబలాటపడుచుండిరి. ఇంతలో శ్రీకృష్ణుడు తమ సమీప దేశమునకే వచ్చి ఉన్నట్లు వినినంతనే వారి మిగుల తత్తరపాటునకు లోనైరి. వెంటనే ఆ సాధ్వీమణులు అందరూ ఘుమఘుమలాడుచున్న రుచికరములైన చతుర్విధ భోజన పదార్థములను వివిధ పాత్రలలో తీసుకొని తమకు మిక్కిలి ఇష్టుడైన శ్రీకృష్ణుని వద్దకు నదులు సముద్రం చెంతకు పరుగెత్తినట్లు పరుగు పరుగున చేరుకొనిరి.
అంతటా భర్తలను, సోదరులను, బంధువులను, సుతులను వారికి అడ్డముగా నిలిచి పోవలదు అని నివారింపసాగిరి. అయినను సకలలోక విఖ్యాతుడైన ఆ పరమపురుషుని యొక్క లీలాగుణ వైభవములను గూర్చి ఎంతకాలం నుండియో విని ఆ స్వామి సేవలకై ఆరాటపడుచున్న ఆ బ్రాహ్మణ పత్నులు తమ వారి మాటలను సర్గుకొనక త్వర త్వరగా ముందునకు సాగిరి. అప్పుడు శ్రీకృష్ణుడు యమునా తీరమున క్రొత్త క్రొత్త చిగురుటాకులతో విలసిల్లుచున్న అశోక వృక్షములు గల ఉపవనములందు బలరామునితో గోపబాలురితో కూడి విహరించుచుండెను. ఆ పురుషోత్తముని దర్శించినంతనే వారు ఎంతయో ఆనందించిరి. అప్పుడు ఆ శ్యామసుందరుని తనువుపై బంగారు పట్టుపీతాంబరములు ధగధగలాడుచుండెను. కంఠమున వనమాల తేజరిల్లుచుండెను. ఆ స్వామి శిరమున అలంకృతమైన నెమలిపింఛము మిగుల శోభాయమానముగా ఉండెను. సర్వాంగముల యందును గైరికాది ధాతువుల చిత్రములు మనోహరముగా ఉండెను. చిగురుటాకులతో అలంకృతుడైన ఆ ప్రభువు ఒక మహానటుని వలె అలరార్చుండెను. ఆ స్వామి ఒక మిత్రుని భుజంపై వామహస్తమును ఉంచి మరి యొక్క హస్తంతో కమలమును లీలగా త్రిప్పుచుండెను. ఆ ప్రభువు యొక్క కర్ణములపై ధరించబడిన కలువలు కమనీయములు, ఫాలభాగమునందలి ముంగురుల శోభలు, మృదువైన కపోలముల కాంతులు అత్యంత మనోజ్ఞములు. ఆ ప్రభువు యొక్క ముఖారవిందము, చిరునవ్వుల సింగారములు ఎంతయో ఆహ్లాదకరములు. పరీక్షిన్ మహారాజా, విప్రపత్నులు ఇంతవరకును తమకు ఇష్టుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహోన్నత లీలలను తనివితీరా వినుచు తమ చెవులు సార్థకమైనట్లు భావించుచుండిరి. అందువలన వారు ఆ పరమపురుషుని తమ మనస్సులలో నిలుపుకొని ఉండిరి. ఆ స్వామిని కనులారా దర్శించిన పిదప ఇప్పుడు వారు ఆయనను తమ కన్నులనే ద్వారముల గుండా లోపల ప్రవేశపెట్టి తమ మనస్సులలోనే ఆ మధురమూర్తిని చాలాసేపు కౌగిలించుకుని ఆనందించిరి. ఈ విధముగా ఆ ప్రభువు యొక్క దర్శనమునకై ఇంతవరకును వారు పడుచున్న ఆరాటం అంతయును తీరిపోయెను. ఇట్లే పరమాత్మని దర్శించుటకై తహతహపాటుతోనున్న భగవద్భక్తులు జాగ్రత్త స్వప్నావస్థలలో గల అహంవృత్తులు ఇది నేను, ఇది నాది అను భావంతో తపించుచుందురు. కానీ సుషుప్తి అవస్థయందు దాని అభిమానియగు ప్రాజ్ఞని పొంది అందులో లీనమయ్యెదరు. అప్పుడు వారిలో గల తాపము శాంతించును. అట్లే విప్రసతులు తమ మనస్సులలోనే శ్రీకృష్ణునితో ఐక్యభావమును పొందిరి. భగవంతుడు అందరి హృదయములలోని భావములను ఎరిగినవాడు.
తమను బంధుమిత్రులు, పతులు, పుత్రులు నివారింపచూచినను వారిని సరుగుకొనక బ్రాహ్మణ సతులు విషయవాంఛలను అన్నింటినీ త్యజించి తనను దర్శించు కాంక్షతో వచ్చినట్లు ఆ స్వామి గ్రహించెను. అంతటా ఆ ప్రభువు తన ప్రసన్న వదనమున దరహాసము తొణికిసలాడుచుండగా వారితో ఇట్లనెను: సాధ్వీమణులారా, మీకందరకు స్వాగతము. విచ్చేయుడు. నేను మీ కొరకు ఏం చేయాలి? మీ వంటి ప్రేమపూరిత హృదయులు నా దర్శనమునకై ఇచ్చటికి విచ్చేయుట ఉచితమైనదే. హితాహితములను బాగుగా ఎరిగిన ప్రాజ్ఞులు తమ శ్రేయస్సును కోరుకొంచు ఆత్మీయులయందువలే సాక్షాత్తుగా నాయందును ప్రేమ చూపుదురు. కానీ నా యందు చూపెడు భక్తి నిరంతరము నిష్కామ భావంతో ఒప్పుచుండును. లోకంలో ప్రాణములు, బుద్ధి, మనస్సు, దేహము, భార్యాపుత్రులు, ధనము మొదలగునవి ఆత్మ సంపర్కము వలన ప్రియములగును. అట్టి ఆత్మ కంటే, అనగా పరమాత్మనైన నాకంటే ప్రియమైన వస్తువు ఏదియూ ఉండదు. ఏలయన సర్వప్రాణులలో ఆత్మస్వరూపుడను నేనే. అందువలన త్రికరణ శుద్ధిగా నా దర్శనమును ఆశించియే మీరు ఇచ్చటికి వచ్చితిరి. ఆ ప్రయోజనము నెరవేరినది. ఇక మీరు యజ్ఞశాలకు వెళ్ళవచ్చును. గృహస్థాశ్రమ ధర్మమును పాటించుచున్న మీ పతుల యొక్క యజ్ఞకార్యములు మీ సాహచర్యము వలననే పూర్తి అగును. బ్రాహ్మణ పత్నులు ఇట్లు పలికిరి: కృష్ణప్రభు, జగత్పూజ్యుడవైన నీవు ఇట్టి పరుషవచనములను పలుకదగదు. ఒకసారి పరమాత్మను పొందిన భక్తులు తిరిగి సంసార సాగరమునందు మునుగరు అని చెప్పిన వేదవాక్యమును సత్యము చేయుము. నిత్యము నీ పాదసేవా భాగ్యమును మాకు ప్రసాదింపుము. భక్తుల ద్వారా నీ పాదములయందు సమర్పితమైన తులసిమాలలను మా శిరములపై ధరించుట కొరకే మా బంధువుల ఆజ్ఞలను సైతము ఉల్లంఘించి నీ చరణములను ఆశ్రయించితిమి. శత్రుసూదన, ఒకవేళ నీ మాట ప్రకారము మేము మా ఇండ్లకు తిరిగి వెళ్ళినను మా భర్తలు, తల్లిదండ్రులు, పుత్రులు, సోదరులు, బంధుమిత్రులు మమ్ము స్వీకరింపరు. అంతేకాదు, ఇతరులను మమ్ము చులకనగా చూతురు. అందువలన సర్వలోక పూజ్యములైన నీ దివ్యపాదములను శరణుజొచ్చిన మాకు అన్ని విధములుగా నీవే దిక్కు. ఇంక మాకు మరి యొక్క గతియే లేదు. కనుక ఇచ్చటనే ఉండి నీ చరణములను సేవించుచుండెడి భాగ్యమును మాకు ప్రసాదింపుము. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు చెప్పెను: బ్రాహ్మణ పత్నులారా, మీ భర్తలు, కుమారులు, తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు మొదలగు వారు ఎవ్వరునూ మిమ్ములను తిరస్కరింపరు. వారే కాదు, ఈ లోకమంతయును మిమ్ములను ఆదరించును. ఏలనన్నా ఇప్పుడు మీరు నా వారు, నాతో కలిసిపోయిన వారు. పరికించుడు, దేవతలు కూడా నా మాటలను ఆమోదించుచున్నారు. ఈ లోకంలో మానవులకు నా పట్ల కలిగే ప్రేమానురాగములకు నా యొక్క అంగముల సాంగత్యమే కారణము కాదు. కావున మీ మనస్సులను నాయందే నిలుపుడు. అందువలన అతి తొందరగా మీరు నన్ను చేరుకొందురు. ఇక మీరు వెళ్ళుడు. శ్రీశుకుడు పలికెను. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు ఆదేశించిన పిమ్మట ఆ ద్విజపత్నులు తిరిగి యజ్ఞశాలలకు చేరిరి. ఆ బ్రాహ్మణులను తమ భార్యలను ఎట్టి దోషదృష్టితో చూడక ప్రేమతో ఆదరించిరి. పిమ్మట వారు తమ సతులతో కూడి యజ్ఞమును పూర్తి చేసిరి. ఆ విప్రపత్నులలో ఒక వనిత తన భర్త అడ్డగింపగా ఇంటిలో ఉండిపోయెను. అయినను ఆ భక్తురాలు తాను విన్న రీతిగా భగవంతుని తన హృదయములందే నిలుపుకొని పురాకృత కర్మఫలముగా తనకు లభించిన దేహమును త్యజించెను. శ్రీకృష్ణ పరమాత్మ బ్రాహ్మణ పత్నులు సమర్పించిన చతుర్విధములగు భోజన పదార్థములను ముందుగా గోపాలురచే భుజింపచేసెను. పిదప ఆ ప్రభువు తానును స్వయముగా ఆరగించెను. ఇట్లు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ భగవానుడు మానవ లోకమర్యాదను అనుసరించుచు తన రూపవైభవము చేతను వాక్చాతుర్యముల చేతను గోవులను గోపాలురను గోపికలను రంజింపచేయుచు విహరించెను. వారిలో అలౌకిక ప్రేమలకు తానును ఆనందించెను. లోక కళ్యాణార్థము అవతరించిన బలరామకృష్ణులు సామాన్య మానవుల వలె మసలుకొనుచుండుటచే వారి మహత్వమును గుర్తింపలేక అజ్ఞానులైన ఆ బ్రాహ్మణులు ఆ దివ్యపురుషుల అభ్యర్థనను తిరస్కరించి అపరాధమునర్చిరి. పిమ్మట ఆ ద్విజులు తెలివి తెచ్చుకుని తామునర్చిన అకృత్యమును స్మరించుకొనుచు మిగుల పశ్చాత్తాపడిరి. ఆ ద్విజులు శ్రీకృష్ణ పరమాత్ముని ఎడ తమ పత్నులకు గల అలౌకిక భక్తిని అర్థము చేసుకునిరి. పిదప వారు తమ భక్తిరాహిత్యమునకు నొచ్చుకొనుచు పరితాపముతో తమను తాము ఇట్లు నిందించుకొనిరి. మనము ఉత్తమ కులమున జన్మించితిమి, గాయత్రి ఉపదేశములు పొంది ద్విజులమైతిమి, వేదాధ్యయనమునర్చి దీక్షాపూర్వకముగా గొప్ప గొప్ప యజ్ఞములను ఆచరించితిమి. ఈ విధముగా మనకు సౌక్లియము, సావిత్రము, దైక్షము అను మూడు జన్మలు ప్రాప్తించినవి. వేదశాస్త్రములను సమగ్రముగా అధ్యయనము చేసితిమి, నియమనిష్టలతో బ్రహ్మచర్యమును పాటించితిమి, వైదిక విజ్ఞానమును పుక్కిటబట్టితిమి. మనము పవిత్ర వంశమునకు చెందినవారము. యజ్ఞయాగాది కర్మలను నిర్వహించుట ఎందును నిర్వహింపజేయుట ఎందును సర్వసమర్థులము. అయినను కృష్ణ భగవానుని ఎడ భక్తి శ్రద్ధలు లేనట్టి మన ఈ జన్మాదుల ఔన్నత్యములన్నీను వ్యర్థములే. భగవంతుని మాయ తిరుగులేనట్టిది. ఆ మాయ నిశ్చయముగా యోగీంద్రులను సైతము మోహింపజేయును. మనము ద్విజశ్రేష్ఠులమై మానవాళికి గురువులమైనప్పటికీ దైవమాయామోహితులమై మనకు ఏది శ్రేయస్కరమో ఎరుగులేకపోయితిమి. ఆహా, మనకున్నట్లుగా వేదశాస్త్రాది విద్యా వైభవములలో ఏ ఒక్కటీనూ లేనప్పటికీ మన గృహిణులకు జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని యందు నిరవధికమైన భక్తిభావము అబ్బినది చూడుడు. ఇట్టి కృష్ణ భక్తి ఇల్లు వాకిలి అనే పేరుగల మృత్యురూపములైన పాశములను త్రెంచివేయును. అనన్యమైన కృష్ణ భక్తి వలన వీరి భవబంధములు విచ్ఛిన్నములైనవి. మన గృహిణులు ఉపనయనాది సంస్కారములకు నోచుకొనలేదు. వీరు గురుకులవాసము చేయలేదు, జపతపములను ఆచరింపలేదు. వీరికి ఆత్మవిచారము సున్నా, పూర్తి పవిత్రత లేనేలేదు, శుభకర్మలను నిర్వహింపలేదు. అయినప్పటికీ వీరికి పవిత్ర కీర్తిమంతుడైన యోగేశ్వరేశ్వరుడగు కృష్ణ పరమాత్మయందు దృఢమైన భక్తి కుదురుకొనినది. ఉపనయనాది సంస్కారములు ఎన్ని ఉన్నప్పటికీ మనకు ఆ భక్తి మాత్రము ప్రాప్తింపలేదు. మనము గృహకృత్యములలో కొట్టుమిట్టాడుచు తాపత్రయములో మునిగి మంచి చెడులను మర్చిపోయితిమి, సదసద్విచక్షణను కోల్పోయితిమి. అయినను సాధు పరిరక్షకుడైన ఆ పరమపురుషుడు గోపాలుర ద్వారా మనకు కనువిప్పు కలుగునట్లు చేసెను. అహో, ఆ ప్రభువు ఎంత దయామయుడో కదా! భగవంతుడు పూర్ణకాముడు. ఆ స్వామి పొందనిదియూ లేదు, పొందవలసిందియూ లేదు. అందరికీ ఐహిక ఆముష్మిక ఫలములను ప్రసాదించువాడు అతడే. కనుక ఆ స్వామి మన వంటి అల్పుల నుండి ఆశించినది ఏముండును? మనలను చైతన్యవంతులను చేయుటకే లోకమర్యాదను అనుసరించి ఆహార పదార్థములను అర్థించు నెపముతో గోపాలురను మన వద్దకు పంపెను. సకల సంపదలకును నిధి అయిన లక్ష్మీదేవి తన చాంచల్యాది దోషములు నివృత్తికై బ్రహ్మాది దేవతలను కాదని ఆ శ్రీహరి చరణకమలములను నిరంతరము సేవించుచుండును. అట్టి పరమపురుషునకు భోజన పదార్థములను యాచించవలసిన అవసరం ఉండునా? అట్లనర్చుట కేవలము జనులను మోహింపచేయుటకే. దేశము, కాలము, వేర్వేరు పదార్థములు, మంత్రతంత్రములు, ద్విజులు, అగ్నులు, దేవతలు, యజమాని, క్రతువు, ధర్మము మొదలగునవి అన్నీను ఆ భగవత్ స్వరూపములే. యోగేశ్వరేశ్వరుడు పరమాత్ముడు అయిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే యదువంశమున శ్రీకృష్ణుడిగా అవతరించినని వినియుంటిమి. కాని మూఢులమైన మనము ఆ ప్రభువును గుర్తింపలేకపోయితిమి. అయినను ఇటువంటి సాధ్వీమణులు మనకు భార్యలైనందులకు మనము ఎంతయో అదృష్టవంతులము. వీరి యొక్క అనన్య భక్తి వలననే కదా మనకు శ్రీహరి అందు నిశ్చలమైన భక్తిభావము ఏర్పడినది. పరమేశ్వర శ్రీకృష్ణ, నీవు జ్ఞానస్వరూపుడవు. నీ మాయామోహితులమై అస్థిరమైన స్వర్గసుఖములను అపేక్షించుచు మేము భ్రమలో పడి యజ్ఞయాగాది కర్మలలో మునిగి తేల్చున్నాము. స్వామి, మాపై ఈ విధముగా అనుగ్రహము చూపినందులకు నీకు 10,000 నమస్కారములు. ఆదిపురుషుడైన శ్రీకృష్ణ భగవానుడు మా అపరాధములను క్షమించుగాక. ఏలయనా మా బుద్ధి ఆ స్వామి మాయచే మోహితమైనది. అందువలన మేము అజ్ఞానులమై కృష్ణ మహత్వమును ఎరుంగమైతిమి. పరీక్షిత్ మహారాజా, ఆ బ్రాహ్మణులు ఇదివరలో శ్రీకృష్ణుని ఎడ చులకన భావము వహించియుండిరి. ఇప్పుడు వారు తమ తప్పిదములను గుర్తించుచు ఈ విధముగా పశ్చాత్తాపడసాగిరి. బలరామకృష్ణులను దర్శింపకోర్చున్నను వారు కంసునకు భయపడి వారిని దర్శింపలేకపోయిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 23వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.